అమరావతి పునర్నిర్మాణానికి మే 2న ప్రధాని మోదీ శంకుస్థాపన. బాపట్ల నియోజకవర్గ పరిశీలకుడిగా ముక్కా రూపానందరెడ్డిని నియమించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. మే 2న అమరావతిలో ప్రధాని నరేంద్ర మోదీ గారి పర్యటనకు పురస్కరించుకొని అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన జరగనుంది. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ఏపీ ప్రభుత్వం భారీ స్థాయిలో ఏర్పాట్లు చేపట్టింది. 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ఈ నేపథ్యంలో బాపట్ల నియోజకవర్గానికి పరిశీలకుడిగా ప్రముఖ నాయకుడు, railway Koduru TDP party incharge మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డిని అధిష్టానం నియమించింది. ఈ బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఈరోజు బాపట్ల టౌన్లోని బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ వారితో కలిసి పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముక్కా రూపానందరెడ్డి సభ విజయవంతం కోసం తీసుకోవాల్సిన చర్యలపై సుష్టతమైన మార్గదర్శనం అందించారు. పలు కీలక అంశాలపై నాయకులతో చర్చించారు. అమరావతి పునర్నిర్మాణం మన రాష్ట్రాభివృద్ధికి నూతన దిక్సూచి. ఈ మహత్కార్యానికి ప్రధాని నరేంద్ర మోదీ ఆశీర్వాదం లభించడం గొప్ప గౌరవం. ప్రతి కార్యకర్త ఈ సభ విజయవంతానికి తన వంతు కృషి చేయాలి. మన నియోజకవర్గం నుంచి మంచి మద్దతును చూపించాలి. ఇది మన బాధ్యత మాత్రమే కాదు, గౌరవమైన అవకాశం కూడా. సంఘటితంగా శ్రద్ధతో పనిచేస్తే ఈ సభను చారిత్రక విజయంగా మార్చగలము అని రూపానందరెడ్డి గారు పేర్కొన్నారు. సమావేశంలో బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ, ఇతర ప్రముఖ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యక్రమం విజయవంతం చేయడానికి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త సమిష్టిగా పనిచేయాలని ముక్కా రూపానందరెడ్డి పిలుపునిచ్చారు.